Welcome back to O D P Properties. Friends, ఈరోజు మీకు జీ ప్లస్ టూతో ఉన్న independenthouse అయితే తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో అయితే వన్ బిహెచ్కే అయితే ఉంటుంది. టూ పోర్షన్స్ అయితే ఉంటాయి అండ్ మీకైతే కార్ పార్కింగ్ ప్లేస్ కూడా అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకుంటే టూ బిహెచ్కే ఓనర్స్ పోర్షన్ అనేది ఉంటుంది, విత్ కబోర్డ్ వర్క్ అనేది కూడా దీంట్లో అయితే ప్రొవైడ్ చేశారు. సెకండ్ ఫ్లోర్లో one B H K portions to present monthly rental thirty K with owner staying అంట. అంటే ఇప్పుడు ఓనర్స్ ఉండడంతో వీళ్ళకి కూడా ముప్పై వేల వరకు అయితే రెంట్ అయితే వస్తుందని వీళ్ళైతే చెప్తున్నారు. ఇది వచ్చేసి మనకి మొత్తం నూట అరవై ఏడు గజాలతో అయితే ఈ యొక్క వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్తో అయితే ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. థర్టీ ఇంటూ ఫిఫ్టీ సైజెస్ అండి. ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్లో అయితే ఒక ఇల్లు అయితే ఉంటుంది. టూ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మనకి లొకేషన్ చూసుకుంటే నియర్ నాగోల్ అయితే ఒక ఇల్లు అయితే ప్రెజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. హైవే రోడ్కి జస్ట్ సెవెన్ హండ్రెడ్ మీటర్స్లోనే ఉంది ఈ యొక్క ఇల్లు అనేది. మీరు ఈ ఇల్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ అయితే చేసి తెలుసుకోవచ్చు, లేదంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మీకు ఈ యొక్క ఇల్లు నీట్గా ఉంది, మీ ప్రైస్ ఎంత అని మీరు కామెంట్ చేస్తే దాన్ని కూడా మేమైతే రిప్లైనికి అయితే ప్రయత్నిస్తాము. మరోసారి చెప్తున్నాను, ఇల్లు మొత్తం వచ్చేసి one sixty seven square yards, north facing, thirty into fifty sizes, near Nagole. First ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది with owner, with cupboards work అనేది ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో one B H K two presently monthly rent income అనేది కూడా వీళ్ళైతే చెప్తున్నారు. మీకు ఈ ఇల్లు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయడానికైతే ప్రయత్నించండి. Thank you.